లగచర్ల దాడి ఘటనలో నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి దర్యాప్తును ప్రభావితం చేసేలా మాట్లాడడం సరికాదని ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు. బెయిల్ రద్దు చేయాలని సిఫారసు చేస్తామన్న ఐజీ సత్యనారాయణ లగచర్ల ఘటనలో అమాయకులెవరూ భయపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ప్రధాన నిందితుడు సురేష్ కలెక్టర్పై దాడికి ప్రేరేపించారనడానికి తమ దగ్గర ఆధారాలున్నాయన్న సత్యనారాయణ సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపెడతామన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవారు ఎంతటి వారైనా చట్టప్రకారం శిక్షిస్తామని ఐజీ తేల్చి చెప్పారు.
ఆయన తీసుకున్న బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్లో కానీ, రెగ్యులర్ కోర్టులో వచ్చిన బెయిల్ సంబంధించిన దాంట్లో కానీ, దాంట్లో క్లియర్ కట్ గా హానరబుల్ కోర్ట్స్ ఆయనకి డైరెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కు కోఆపరేట్ చేయాలి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, ఇండ్యూస్ చేయడం కానీ, ఈ దర్యాప్తుకి అవసరమైన ఫ్యాక్ట్స్ ఫ్లోని ఆపడం కానీ, ఏ విధంగా చేసినా మళ్ళీ చర్యలు తీసుకోబడతాయి అన్న విధంగా ఆయనకి కండిషన్స్ ఉన్నాయి. దాని విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. డెఫినెట్ గా will take action according to law.